అందరికీ నమస్కారం. Maruthi Wonder's స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మా ఇంటి దగ్గర అంటే మార్కెట్ అని పెడతారు. మా అన్న కొడుకు బ్యాచ్, అన్న కొడుకు అలాంటి ఫ్రెండ్స్ అంతా కలిసి ఇక్కడ కనబెడతారు. ఇక్కడ పూజ చేస్తున్నది మా అన్న కూతురు అల్లుడు. వాళ్ళు గణపతి దగ్గర వచ్చి ఈరోజు పూజ చేస్తున్నారు.
అందరు కావాలన్నా?
వాళ్ళ గణపతి కొనిచ్చారు, పూజ చేస్తారు. గణపతి పెట్టిన రోజు కాకపోతే నా వరకు చేరే వరకు ఇంత ఆలస్యమైంది. మేము కొద్ది పనుల వల్ల ఒకరోజు లేట్ చేస్తున్నాం వాడు పెట్టడం. ఇది ఇంకా శుక్రవారం మీ ముందుకు వస్తుంది వారం రోజులకు. ఇక్కడ పూజ జరుగుతున్నది, ఎట్లున్నది ఏంది కామెంట్ చేయరు. మన చాలా కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. మొత్తం అన్న కొడుకు బ్యాచ్ ఎట్లా పెట్టారు, గణపతి ఏంటి, ఎలా ఉంది గణపతి, గణపతి బప్పా మోరియా ఎలా ఉంది గణపతి కామెంట్ చేయండి. ఇప్పుడు గణపతి దగ్గర పూజ జరుగుతున్నది. ఈ పిల్లలందరూ అక్కడ దండలు కట్టడము, పూజలు హెల్ప్ చేస్తున్నారు. పంతులు గారు పంతులు చదువుతున్నాడు. ఏమో బిడ్డే అల్లుడు పూజ కూర్చున్నారు, నడిచి చేస్తున్నారు. ఈ ఇప్పుడైతే అందరికి వినాయక చవితి పండుగ సంబరాలు జరుగుతున్నాయి. ఇంకా ఈ సంబరాల కొన్ని దగ్గర అయితే బయట సౌండ్ పాటలు పెడుతున్నారు, వాటి కాపీరైట్ వస్తుంది కావచ్చు. అట్లా బయట సౌండ్ మ్యూజిక్ పెడితే వస్తుంది. ఇప్పుడు నేను కూడా దీంట్లో పెట్టే సౌండ్ సైలెంట్ చేయలే, వస్తూనే ఉన్నది. పంతులు చదువుతున్నాడు, ఇంకా ముందర మ్యూజిక్ వస్తుంది, పాటలు వస్తాయి. ఇప్పుడు సైలెంట్ ఉన్నది. ఇంకా పక్క గల్లీలో ఉన్నాయి మస్తు గణపతులు, అక్కడక్కడ సౌండ్ వస్తున్నది. కాకపోతే కంటిన్యూ సౌండ్ అట్నే ఉంచిన మరి చూడుర్రి, కామెంట్ చేయండి. మన చాలా కొత్త విషయం అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. గణపతి మాత్రం ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. అసలు నాకు తెలిసి ఒక్క విషయము, ఈ గణపతి ఎంత ఖరీదు ఎంత ధర ఉన్నది అడగలే ఇప్పుడు దాకా. గణపతి బాగుందా తీసుకొచ్చి పెట్టేసి అంతేగాని ఆ గణపతి ఎంత గుణాలో నాకు తెలియదు, ఇప్పటికి అడగలే. తెచ్చారు, పెట్టారు, పూజ చేసారు, నడుస్తున్నారు రోజు. కాకపోతే ఈ రోజు వీడియో పెట్టేది అనుకున్నాను. ఈ గణపతి పెట్టిన రోజు పూజ ఇది. ఇంకా పూజ జరుగుతున్నది, చూస్తూ ఉండే వీడియో స్కిప్ చేయకండి, బాగుంటుంది. ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఓం వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, స్కందగ్రజాయ నమః, అవ్యాయ నమః, పురుషాయ నమః, దక్షాయ నమః, అధ్యక్షాయ నమః, ద్విజప్రియాయ నమః, అగ్నిదే నమః, ఇంద్రశ్రీపాదాయ నమః, వాణిప్రదాయ నమః, వాణిప్రదాయ నమః, అవ్యాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శాశ్వతనాశాయ నమః, సర్వరీప్రియాయ నమః, సర్వాత్మికాయ నమః, సృష్టికర్తాయ నమః, దేవనేతార్చితాయ నమః, శివాయ నమః, శుద్ధాయ నమః, బుద్ధిప్రదాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, దైవతురాయ నమః, పురుషోత్తమాయ నమః, భక్త విఘ్న వినాశాయ నమః, ఏకదంతాయ నమః, చతుర్భవే నమః, చతురాయ నమః, శక్తిసంయుక్తాయ నమః, లంబోదరాయ నమః, గౌరవకరుణాయ నమః, హరివిధే నమః, ఉత్తమాయ నమః, కాలాయ నమః, గ్రహవతయే నమః, కాళినే నమః, సర్వగోచరాయ నమః, పశాంకుశాయ నమః, చండాయ నమః, గుణతీతాయ నమః, నిరంజనాయ నమః, అకల్మషాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శాశ్వతనాశాయ నమః, వీరప్రబాలసత్తాయ నమః, వరదాయ నమః, శాశ్వతాయ నమః, కృతినే నమః, దివిప్రియాయ నమః, వికభాయ నమః, గతినే నమః, చక్రిణే నమః, ఇక్షురే నమః, శ్రీధాయినే నమః, అజాయ నమః, ఉత్ఫుల్లకారాయ నమః, శ్రీమతయే నమః, సువివంశితాయ నమః, కూలాదుతే నమః, జటిలాయ నమః, కాలకల్మషాయ నమః, చంద్రచూడమణయే నమః, కాంతాయ నమః, పాపహరిణే నమః, సమాహితాయ నమః, అసిరశ్రీకారాయ నమః, సౌమ్యాయ నమః, భక్తవాదాయకాయ నమః, శాంతాయ నమః, కైవల్యసుఖదాయ నమః, సచిదానంద విగ్రహాయ నమః, జ్ఞాన్యే నమః, దయాయుధాయ నమః, శాంతాయ నమః, బ్రహ్మిణ్యే నమః, దేవనేకార్చితాయ నమః, శ్రీమతే నమః, శ్రీగంధాయ నమః, విబుధేశ్వరాయ నమః, రామార్చితాయ నమః, విధినే నమః, నాగయజ్ఞవీతో నమః, శూలకంఠాయ నమః, దయంతప్తాయ నమః, సోమఘోషప్రియాయ నమః, పరాయ నమః, శూలకుండాయ నమః, అగ్రినే నమః, దీపాయ నమః, వాదిశాయ నమః, సిద్ధిదాయాయ నమః, బిల్వబిల్వప్రియాయ నమః.
ఇక్కడ తీసుకుందామా? అరే అరే, ఒక్కొక్కరు అడ్డం వస్తున్నారు ఏందిరా?
పిల్లలు అక్కడ వీడియో తీయడంలో కరెక్ట్గా తీయలేదు. ఇక పిల్లలు తెలియదు కదా ఎట్లా వీడియో తీస్తే ఎలా వస్తుంది అనేది. కాసేపు ఫోన్ అడ్డంగా పట్టిర్రు, కాసేపు నీళ్ళు పట్టిర్రు, తీసిర్రు, అలా వచ్చింది వీడియో. ఎట్లా ఉన్నది కామెంట్ చేయండి. ఇంకా పూజ అయిపోయింది. ఇక చివరికి హారతి ఇస్తున్నారు. ఎట్లా ఉండింది కామెంట్ చేయండి. ఇక్కడ బయట వేరే గణపతి దగ్గర పాటలు బాగా వచ్చినాయి సౌండ్, అందుకే సైలెంట్ చేసిన. ఇంకా హారతి ఇచ్చేసారు. పంతులు పాట పాడి హారతి పాట ఆడారు, కానీ బయట సౌండ్ డీజే మైక్ సౌండ్ బాగా వచ్చింది, అందుకే సైలెంట్ చేసిన. వీడియో మాత్రం ఎట్లా ఉన్నది కామెంట్ చేయండి. మన చాలా కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. వీడియోలు చూస్తారు కానీ అందరు లైక్ చేయడం లేదండి. కాకపోతే మీ అభిప్రాయం కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా పూజ అయిపోయింది. ఇలా జరిగింది పూజ, గణపతి పూజ. ఎన్ని రోజులకు 5 రోజుల తర్వాత మీ ముందుకు తీసుకొచ్చిన. ఇంకా హారతి అయిపోయాయి.
ఈరోజు గణపతుల వీడియోలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు పండగ అంటే అదే కదా, ఇంకా సాగిపోతున్నది. అందరు గణపతుల పండగ అవి వీడియోలు అన్నీ అవి. కాకపోతే నేను ఇక్కడ ఉండడం వల్ల అన్ని వీడియోలు నాకు రాలేవు. మా ఊళ్ళో అయితే ఈ లెక్కలేని గణపతులు ఉంటాయి, ఎన్నో పెడతారు, గల్లీ గల్లీకి ఎన్నో ఉన్నాయి. మనం ఇంటిగా ఉంటే అది వేరు ఉంటుండే, అట్లా ఉన్నది ఇక వీడియో. ఇంకా నా కొడుకు పెట్టిన బ్యాచ్ వీడియో రాలేదు, అచ్చంగా ముందుకు పెడతా. ఈ వీడియో మాత్రం ఎట్లా ఉంది కామెంట్ చేయండి. పూర్తిగా ఇంత ఓపిక వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.